బలాన్నిచ్చే జున్ను పాలు పౌడర్ క్రీమ్ లేకుండా అరగంటలో జున్ను రెడీ. అప్పటికప్పుడు జున్ను ఇలా తయారు చేసుకోండి. పిల్లలు మళ్ళీ మళ్ళీ కావాలని అడగటం గ్యారంటీ. జున్ను పాల రుచి కోసం ఎంతోమంది చెవి కోసుకుంటారు. పల్లెటూళ్ళలో పశుపోషణ ఎక్కువగా ఉండటంతో అక్కడ జున్ను పాలు విరివిగా దొరికేవి. గేదెలు ప్రసవించిన 2-3 రోజుల పాటు వచ్చే పాలు వేడి చేస్తే జున్ను తయారయ్యేది. కానీ అందరికీ సరిపడా జున్ను పాలు దొరకటం కష్టమైన నేపథ్యంలో ఇన్స్టాంట్ జున్ను తయారీ వాడుకలోకి వచ్చింది. ఈ జున్ను ఒక వ్యాపారమై ఎంతోమందికి ఉపాధి కల్పిస్తుంది. జున్ను పాలు, జున్ను పౌడర్, ఎగ్స్ లేకుండా సహజ సిద్ధంగా జున్ను ఎలా తయారు చేయాలో ఇవాళ తెలుసుకుందాం. గేదె నుంచి వచ్చే స్వచ్ఛమైన జున్ను పాలలో ప్రోటీన్, కాల్షియం, విటమిన్లు, ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల ఎముకలు బలంగా ఉండటంతో పాటు రోగనిరోధక శక్తి పెరుగుతుందని పరిశోధనలు తేల్చాయి. జున్ను తయారీకి కావలసిన పదార్థాలు: చిక్కటి పెరుగు 1 కప్పు, మిల్క్ పౌడర్ అరకప్పు, కండెన్స్డ్ మిల్క్ అరకప్పు, చిక్కటి పాలు 1 కప్పు, యాలకుల పొడి అర టీ స్పూను, మిరియాల పొడి అర టీ స్పూను. జున్ను తయారీ విధానము: ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో చిక్కటి పెరుగు వేసుకొని ఆ తర్వాత మిల్క్ పౌడరు, కండెన్స్డ్ మిల్క్ కలుపుకోవాలి. అందులోనే చిక్కటి గేదె పాలు కూడా పోసి అన్నింటినీ విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం జున్ను పాల మాదిరిగా తయారవుతుంది. ఈ మిశ్రమంలోకి అర టీ స్పూను యాలకుల పొడి, అర టీ స్పూను మిరియాల పొడి వేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు జున్ను పాలు రెడీ అయినట్టే. మామూలుగా సహజ సిద్ధంగా లభించే గేదె జున్ను పాలుకు నేరుగా మరిగించుకుంటే జున్ను తయారవుతుంది. కానీ ఈ రెడీమేడ్ జున్ను పాలను స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ చేయడానికి వీలుగా చిన్న గిన్నెలు తీసుకొని వాటిలో రెడీ చేసుకున్న జున్ను పాలు పోసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పై వెడల్పాటి పాత్ర పెట్టుకొని స్టీమ్ కోసం అందులో నీళ్లు పోసుకోవాలి. ఒక స్టాండ్ పెట్టుకొని దానిపై జల్లెడ గిన్నె పెట్టుకోవాలి. పాలు పోసుకున్న గిన్నెలను జల్లెడ గిన్నెలో పెట్టుకొని ఉడికించుకోవాలి. లేదంటే ఇడ్లీ పాత్రల్లో అయినా పోసుకొని ఉడికించుకోవచ్చు. మంట మరీ ఎక్కువగా కాకుండా లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జున్ను తయారు చేసుకోవాలి. ఇడ్లీ కుక్కర్లో లేదా కుక్కర్లో చేసుకోవాలనుకుంటే పైన విజిల్ పెట్టకుండా పెట్టుకోవాలి. ఇలా 20 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత టూత్పిక్ గుచ్చి చూసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. జున్ను ఉడికిన తర్వాత జెల్లీ మాదిరిగా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఆ తర్వాత కొద్దిసేపు చల్లారనిచ్చి గంటసేపు ఫ్రిడ్జ్లో ఉంచితే చాలు, జున్ను తయారవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.